హాయ్ బాబాయ్ నా క్యాష్ బ్యాక్ చాలా థ్యాంక్స్ తమ్ముడు ఓకే ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలి జన్మలో మర్చిపోలేను మొత్తం తమ్ముడు బలే తమ్ముడు సార్ మసలు అసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా డబ్బులు టైట్ గా ఉంది నెస్ బిల్ కట్టాలి కట్టేవా కట్టాలంటే డబ్బులు కావాలి కదా కావాలి కదా మరి

సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమా డబ్బులు ఇస్తారా నీకు ఎంత ఇవ్వాలి ఓ రెండు వేలు ఇప్పించాడు సార్ అరే నువ్వు చాలా లక్కి పిలవరా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాడు ఎంత ఓ పదివేలు ఇస్తే సరిపోతా అవును తప్పు నువ్వు అసలు పాలల్లో నీళ్లు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నావు రెండు ఒకటే కదా సార్ ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్ళల్లోనే పాలు కలుపుతున్నావున్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాలనీ అందరికీ చెప్పేస్తే ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్ కాలనీలో ఎవరు చెప్పదు సార్ ఇంకా మీద ఎప్పుడు నా దగ్గర డబ్బులు అడగదు జాగ్రత్త పాలరాజు నువ్వు వాడి గురించి ఏం బెంగపడద్దు ఈ కాలనీలో నేను ఉన్నంత కాలం నీకే బెంగాలేదు థ్యాంక్స్ సార్ ఓకే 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 ఇంతకీ శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయి చెవేటి లేదండి అక్కడికే కదండి వెళ్తుంది నీకు ఎందుకయ్యా శ్రామ నేను పోస్తాను కదా శ్రామ ఏంటండీ అది మా వృత్తి కదా అవును అనుకో నుంచి నువ్వు శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు నేనే పోస్తాను అదేంటండి అదంతేనయ్యా ఇప్పుడు

ఎవరు ఏం కావాలి ఒక పాలు అండి పెట్టలేదు మర్చిపోయి ఉంటాను అలాగే పాలు సాయంత్రం లోపు నాలుగు నెలలు రెంట్ ఇవ్వకపోతే సామాన్ బయటపడేసి స్థానం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవర్స్గా కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వ మీకు అనవసరం అబ్బో ఆ విధవా నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోషం ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు ఇదిగో రెంట్ చూసా లెల్లు చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగని హెల్ప్ చేశారు పర్వాలేదు ఆఫీస్ టైం అయింది నేను ఈవినింగ్ కలుస్తాను బాయ్ బాయ్ తొందరగా రాక చెల్లమా నాకేమో భయంగా ఉంది ఇదేం దయ్యం సినిమా కాదు అది కాదు ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను ఆయనకి తెలిస్తే వాళ్ళు తప్ప తగి ఏ అద్దక వస్తారు మన ఒక సినిమాకి వెళ్ళింది మాత్రం నేను కాదు కూడా ఏంటో మావా మనలాంటి తెలివైన వాళ్ళకి ఉద్యోగం దొరకటం లేదు అందుకే అల్లుడు నేను ఫ్యాన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఆమె ఎక్కడికి అదే ముంబై కలకత్తాటి ఆ కాదు సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబుల్ యాక్షన్ అచ్చం బావిలాగే ఉంది ల అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండా ఎక్కినట్టు మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు ఆ ఆ మనం కూడా వెళ్దాం సినిమాకి సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్దాం వచ్చి సినిమాకి చాలా దారుణ వారుడు కదా మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్ నీల్కి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షో కూడా వెళ్తారు అయితే లోపల ఏర్కొడదాం పదా ఆగు నువ్వు ఒక్కడి వేరు ఈ క్రెడిట్ సోలోగా ఒక్కడికే దక్కాలి మావా అంతే చెప్పాలి బతుకైన తల్లి ప్రేమ మార్గించి స్నేహానికి చిన్న సినిమా

రాత్రి మగళ్ళు మొగులు కష్టపడి డబ్బులు సంపాదించి చిట్కి తీసుకొస్తే మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే ఏమి ఎరగనట్టు అందంగా పౌడర్ అందమైన చీర్లు కట్టి వంద ఇచ్చి ఆటో ఎక్కువ యాభై ఇచ్చి టికెట్ కొని మళ్ళీ వంద చింటర్ వల్ల కూల్ డ్రింక్ తాగి ఏమి ఎరగనట్టు మళ్లీ వంద చీటికొచ్చి పిచ్చి పిచ్చి పనులు చేస్తావంటే ఆల్ ఇండియా భర్త బాధించిన సంఘం ప్రెసిడెంట్ నన్నే నడుస్తావా అమ్మా నాన్నగారికి బాగా దెబ్బలు తగిలితున్నాయి కలిసి కుమ్మేశారు నాన్నగారు పోయిండీ నువ్వే కొరివి పెట్టాల్సి వచ్చేది అలా అనకూడదు సరేనండి నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు ఆయన ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు నాకేం తెలిసే వాళ్ళు అలా కుమ్ముతారని చాలా నీరసంగా ఉంది లోపలికి పళ్ళ రసండి అమ్మా అబ్బు ఆడోళ్ళందరూ కలిసి ఈ టైప్ లో కుమ్మారేంటి ఇదిగానండి పండు రసం అబ్బా పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసం చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను మరి అదే వంద మంది మగాలతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు ఊహో ఎగేసుకుని వెళ్ళావు ఇప్పుడు ఏమైంది అసలైన అయినా పెళ్ళా మార్నింగ్ షోకి వెళ్తే తప్పేంటి అదేంటి నువ్వు ప్లేట్ మార్చావు నువ్వేగా నన్ను ఎక్కడ చేసి థియేటర్ లో తోచావు ఇప్పుడు ఎలా మాట్లాడతావేంటి నిన్ను బాగా పీకాక తెలిసింది ఆడాలి ఎంత పవర్ఫుల్ ప్రస్తుతానికి ఇది పీకు అంత ముందు తెలియదా నీకు సారీ ఓకే సారీ అన్నా అన్న చెస్ట్ ఎప్పుడు చాలుడు నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ నైట్ ఫ్రీ ఉన్నావా రేపు ఎక్కడ రాయిళ్ళు వస్తున్నా వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ ఇదే అన్న మందు కొట్టడానికి తప్పకుండా ఏడకే వస్తారు క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి కదిలేదు వాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండేందుకన్నా చల్లడి బీరు తాగుదాం ఓకే ఏమన్నావు ఈ వంకన ఫ్రీగా బీర్ లాగిద్దామనే ఛీ లేదనా ఇడ బీర్ మస్ట్ ఉంటది అంతేనా అ నన్ను టెంప్ చేస్తానావా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నారు అగ అన్న నోటితో ఓపెన్ చేయ అన్న ఇప్పుడు ఓపెన్ ఓపెన్ ఆ మాట ముందే చెప్పచ్చురా ఇట్లయితే నాకేం అన్న అన్న చెస్ట్ చాలాసేపటి నుంచి యూరినల్స్ ప్రాబ్లం అవునా వెళ్ళేసి వస్తాను నువ్వు బయటికి వెళ్ళావంటి వాడు గుర్తు ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరేంట ఇంకా రాలేదు వస్తారనా ఈ బీర్ ఎంత టేస్ట్ గా ఉంది నేను ముందే చెప్పనా కదన్న ఓహో అందుకే నా వాళ్ళిద్దరు ఈ బార్కే రోజు వస్తుంటారు అమృతం అమృతం మెల్లగా తాగనం అమృతనే దెర బీర్ వన్ ఓకే సర్ నాకు కొడ అలాగే సర్ రైట్ ఈ బీరేంద్ర ఇndarray బీర్ లాగా టేస్ట్ గా లేదు ప్లీజ్ సర్ సేమ్ బీర్ ఏ రేవంద్ర అన్న అబద్ధం చెప్తున్నాడా అన్నా లేదన్న నేను చెప్పేది అన్నా ఒకటి బీకో అరే సుబ్బు బాలు వెంకు వీడు ఎవడో తాగి గొడవ చేస్తున్నాడు అండ్రా వాళ్ళందరూ ఎవరు బాలు అన్నారు సార్ నీకు పరిశీలి చేయడానికి పిలుస్తున్నాడు అన్న ఆయన ఎవరు వస్తే నీకు ఏంటా నీకు చేస్తుంది కదా